హాయ్ అందరికీ ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. మీ ఇంట్లో ఉగాది పండుగ ఎలా జరుపుకున్నారో నాకు చెప్పండి. నేనైతే ఉదయం లేవగానే మామిడి తోటకు వచ్చి మామిడాకులు, వేపాకు, అలాగే ఇస్తరాకు, మర్రాకు తీసుకొని మా ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి మా దర్వాజాకు తోరణాలు కట్టాను. తర్వాత ఇస్తరాకులు కుట్టడానికి ఒక ఎదరు కర్ర తీసుకొని దాన్ని పుల్లలుగా విరిచాను. తర్వాత ఆకులన్నీ దుమ్ము దుమ్ముని బకెట్లో వేసి వాటిని కొంచెం శుభ్రంగా కడిగాను, ఇస్తరాకులు కదా అని. వాటర్ వేసి మొత్తంగా ఒక్కొక్క ఆకునైతే శుభ్రంగా కడిగాను. తర్వాత ఇస్తరాకులు కుడతాను. మేము అయితే ప్రతి పండుగకు వెళ్ళిన ఇస్తరాకులు కుడతాము. పచ్చటాకులు స్వామివారికి ప్రసాదాలు పెడతాం అనమాట. ఇస్తరాకు కుట్టడం మా నాన్నగారు నేర్పించారు నాకు. ఆయన లేకపోయినా కూడా ఆయన చెప్పిన పనులు అలాగే నేనైతే ఆచరిస్తున్నాను. ఆకులలో పెడితే మంచిదని ఇస్తరాకు ట్రై చేస్తాను నేనైతే. పర్లేదు, చాలా రోజుల తర్వాత కుట్టినా కూడా మంచి రౌండ్గానే వచ్చింది. చిన్నప్పుడు కుట్టడం నేర్చుకున్నా కాబట్టి ఇప్పుడైతే పర్వాలేదు నాకు. ఇస్తరాకును కుట్టడం కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది. నేను కుట్టిన ఇస్తరాకు అయితే 7 ఆకులు పెట్టాయి. మా సెంటర్లో ఒకటి పెట్టి చుట్టూ 6 పెట్టాను ఆకులు. ఇస్తరాకు అయితే రౌండ్గా భలే వచ్చింది. మోదుగాకులతో కుడతారు కానీ ఇప్పుడైతే మర్రాకులు తెచ్చి కుట్టాను నేను. చూడండి ఎంత రౌండ్గా వచ్చిందో. దాని తర్వాత డొప్పలు, మనం ఉగాది పచ్చడి తాగడానికి డొప్పలు కుట్టాను. ఇవి వినాయక చవితి అప్పుడు కూడా కుడతాం ప్రసాదాలు స్వీకరించడానికి. మేము ఒక 4-5 డొప్పలు కుట్టాను. ఈ తర్వాత ఇంట్లోకి వచ్చేసి శనగపప్పు తీసుకొని దాన్ని ఉడకబెట్టి ఆరబెట్టాము ఇలా గాలికి. తర్వాత బెల్లం తీసుకొని ఒక హాఫ్ కేజీ బెల్లం తీసుకొని దాన్ని మొత్తంగా చిత్తు చిత్తుగా కొట్టేసాము. బెల్లాన్ని చిత్తు చిత్తుగా కొట్టేసి నెక్స్ట్ వచ్చేసి మనకు బచ్చాలు చేయాలంటే గోధుమ పిండి ఉండదు, ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకొని దాన్ని ఒక బౌల్లో వేసేసాం మేము. మనం ఈ పిండిని చపాతీ పిండి కలిపినట్టే కలపాలి, ఎందుకంటే ఫస్ట్ చేయాల్సింది చపాతీలే కాబట్టి మనం చపాతీ పిండి ముద్ద చేసి పక్కకు పెట్టుకొని ఇందాక ఆరబెట్టిన శనగపప్పుని మిక్సీలో వేసి గ్రైండ్ చేసాం. పౌడర్ కావాలి కదా, రోట్లో అయితే నూరాలి కానీ ఇప్పుడు టైం లేదని దీన్ని గ్రైండ్ చేసేసాం మిక్సీలో. ఈ గ్రైండ్ చేసిన పౌడర్ను నెక్స్ట్ ఇలాగ మనం దంచిన బెల్లాన్ని రెండు మిక్స్ చేసుకోవాలి. ఆ పౌడర్ని ఇలాగ మనం దంచిన బెల్లంలో వేసి మిక్స్ చేసేసాము రెండింటిని. బాగా వేసిన తర్వాత చపాతీ పిండి అమ్మ చేసింది. చపాతీ పిండి తీసుకొని దాన్ని ఒక చపాతీలా చేసేసి ఈ మనం మ్యాగ్నేట్ చేసినటువంటి బెల్లము శనగపప్పుని దీని మధ్యలో పెట్టి పూర్ణాలు చేసినట్టుగా రౌండ్గా చేయాలి. ఇలా రౌండ్గా చేసేసి వెడల్పుగా అనేసి ఇలా భక్షాలు రెడీ అయితే ఒక పేల మీద కొంచెం ఆయిల్ వేసుకొని ఇటు అటు కాల్ చేసామనుకోండి, భక్షాలు రెడీ అయిపోతాయి. ఇది ఈ పండుగకే తింటాము, మళ్ళీ ఎప్పుడు తినము. ఈ మధ్య బయట కూడా అమ్ముతున్నారు బొబ్బట్లని. బొబ్బట్లన్నా భక్షాలన్నా రెండు ఒకటే. తర్వాత ఒక కొత్త కుండ తీసుకొని దాన్ని పుదించాము. మొత్తం బోనానికి బొట్లు పెట్టినట్టుగా కుండకు మొత్తం బొట్లు పెట్టేసి దానికి కంకణం కట్టేసాను నేనైతే. ఈలోపే కొత్త చింతపండు వాడాలి కాబట్టి కొత్త చింతపండుని ఒక గిన్నెలో నానబెట్టాము. అదే చింతపండుని ఈ కొత్త కుండలో పోసేసి మామిడికాయలు తీసుకొచ్చాను తోటకు పోయినప్పుడే. ఆ మామిడికాయలు చిన్నగా కట్ చేసి అందులో వేసాను. వేపపూత చేదు కూడా కావాలంటే వేపపూత చేసాను. బెల్లం తీపి కావాలి కాబట్టి మనకు దీన్ని కూడా వేసేసాను. కొద్దిగా తీపి అంతా వేసుకున్న తర్వాత వాటర్ కొన్ని మిక్స్ చేశాను. 6 రకాల రుచులు మొత్తం కలిపేసి వాటిని మిక్స్ చేసిన తర్వాత మా ఇంట్లో ఉన్న దేవునికి మేము చేసిన భక్ష్యాలు ఇస్తరాకుల్లో పెట్టి పండగ జరుపుకున్నాం.